ప్రతి రాజకీయ పార్టీ కూడా, అంటే ఈ రాష్ట్రాన్ని గత ముప్పై నలభై సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, గతంలో వచ్చినటువంటి టీడీపీ కానీ, తర్వాత అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, ఈ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ, వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ఓడిపోయిన తర్వాత ఎవరెవరు ఎంతెంత దోచుకున్నారు, ఎన్ని కుంభకోణాలు జరిగాయి, ఎన్ని కోట్ల రూపాయలు చేతులు మారాయి, ఒక్కొక్క ప్రాజెక్టులో ఎన్ని పర్సంటేజీలు ఏ విధంగా ఉన్నాయి, మొత్తం ప్రభుత్వ పరంగా కేటాయించిన బడ్జెట్లో ఎన్ని అవకతవకలు జరిగాయి, ముఖ్యమైనటువంటి పదవులన్నీ ఎవరెవరికి కేటాయించడం జరిగింది, ఇవన్నీ ప్రతిసారి తెలుస్తూనే ఉన్నాయి. ప్రతి పార్టీ యొక్క బండారం ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ యొక్క బండారం బయటకు వస్తూనే ఉంది. మొత్తంలో మొత్తం చేసిన కుంభకోణాలన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. కానీ ప్రజలు మరి ఎందుకు ఆలోచించటం లేదు? కుంభకోణాలు వస్తున్నాయని తెలుసు, పదవులు కేవలం రెండు మూడు కులాలకు వర్గాలకే కట్టబెడుతున్నారని తెలుసు, మంత్రి పదవులు వాళ్ళకే ఇస్తున్నారని తెలుసు, ముఖ్యమంత్రి పదవులు ఆ రెండు వర్గాలే తీసుకుంటున్నారని తెలుసు, బడుగు బలహీన వర్గాలకి ఏమి ఇవ్వటం లేదని తెలుసు, ఎమ్మెల్యే టికెట్లు లేవు, ఇస్తారు ఇవ్వటం లేదు, ఎంపీ టికెట్లు ఇవ్వటం లేదు, మంత్రి పదవులు లేవు, ముఖ్యమంత్రి పదవులు లేవు, ముఖ్యమైన శాఖలు లేవు, అదేవిధంగా బడ్జెట్ లేదు. ఏ పార్టీ కూడా, ప్రతి పార్టీ కూడా ముప్పై నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాము, ఏ పార్టీ కూడా అసలు బడుగు బలహీన వర్గాలకు లేనే లేదు. అసలు బీసీ ముఖ్యమంత్రి లేదు, ఎస్సీ ముఖ్యమంత్రి లేదు, మహిళలకు ముఖ్యమంత్రి లేదు, అదేవిధంగా ముస్లిం సమాజానికి లేదు, క్రిస్టియన్ సమాజానికి లేదు, ఎవరికి సరైన ప్రాతినిధ్యమే లేదు. కానీ ఇన్ని మోసాలు జరిగినా, ఇన్ని రకాల విధానాలు జరిగిన, అప్రజాస్వామిక విధానాలు జరిగిన, అప్రజాస్వామికంగా ఈ పార్టీలు ఉన్నా, కుటుంబ పార్టీలుగా ఉన్నా, లేకపోతే రెండు మూడు కులాల పార్టీగా ఉన్నా, లేకపోతే బంధువుల బంధుత్వం ఉన్నా, కులతత్వం పడగలు విప్పినా, ఇవన్నీ మామూలు ప్రజలు, మధ్యతరగతి చదువుకున్న వాళ్ళు కోట్లాదిగా ఉన్నారు. టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళు, రాజకీయంగా రోజు పేపర్ చదివే వాళ్ళు, సోషల్ మీడియా చూసేవాళ్ళు, ఇవన్నీ చూస్తే ఏ పార్టీ ఏ లోపం ఉంది, ఎట్లా మోసం చేస్తుంది అనేది కూడా కళ్ళకు కట్టినట్టుగా వస్తున్నాయి. కానీ ప్రజలంతా కూడా వాటిని చూస్తున్నారు, వదిలేస్తున్నారు. మళ్ళీ ఎక్కువ మోసం చేసే వాళ్ళకే ఓట్లేస్తున్నారు. అదేవిధంగా ఎక్కువ తిట్లు, మొత్తం ఏందనంటే అసభ్యంగా తిట్లి రాజకీయాల్లో అబద్ధాలని చెప్పేటోళ్ళను, అసలు ఏమి చేయకపోయినా ఇది చేసినాము అది చేసినాము అని చెప్పేటోళ్ళను నమ్ముతున్నారు. అంటే మోసకారులను నమ్మే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. అబద్ధాలను చెప్తున్నారని తెలిసి కూడా అబద్ధాలను ప్రచారం చేసిన వాళ్లకు ఓట్లు వేస్తున్నారు. అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ సమాజానికి ఏమి ఇవ్వకపోయినా ఈ సమాజం అంతా కూడా ఆ పార్టీల వెనకాలనే నిలబడుతున్నారు, ఆ పార్టీలకే జెండాలు మోస్తున్నారు. ఎన్ని సంవత్సరాల వరకు కూడా టికెట్లు ఇవ్వకపోయినా ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా ఓపిక పడుతున్నారు. చివరికి ఇవ్వకపోతే ఆ పార్టీల నుంచి ఏమి ఇవ్వకపోయినా నిరాశ పడుతూ మళ్ళీ అక్కడే ఉంటున్నారు. అంటే ఓపికతోటి అక్కడే ఉండి మొత్తం చేస్తున్నారు. కాబట్టి అంటే తెలంగాణ ప్రజలలో, ఆంధ్రప్రదేశ్ ప్రజలలో అసలు ఒక కొత్తదనమే లేదు. మోసకారులు, అదేవిధంగా అన్యాయం జరుగుతుంది అనుకున్నప్పుడు అసలు ఈ మొత్తం సామాన్యులు, అదేవిధంగా పేదలు, బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, కర్షకులు, రైతులు, వీళ్ళ గురించి అసలు అభివృద్ధి జరగకపోయినా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అంటే ఎందుకు ఇది జరుగుతుంది, ఎందుకు ఆలోచించటం లేదు? అంటే ఒక ఈ ఈ సమాజాన్ని ఒక నీతివంతమైన సమాజంగా, ఒక మంచి పరిపాలన చేసే నిరాడంబరులను, డబ్బు లేనటువంటి వాళ్ళను, లేకపోతే గతంలో అనేక రకాలుగా ఒక ఆదర్శవంతమైనటువంటి వాళ్ళను, ఈ సమాజంలో ఒక మార్పు తీసుకురావటానికి ప్రయత్నం చేసే వాళ్ళను ఎందుకు నమ్మటం లేదు? ఎందుకు వాళ్లకు ఓట్లు వేయటం లేదు? ఎందుకు మీటింగులు పెడితే రావటం లేదు? మరి మనం రోజు చెప్తూ ఉన్నాం, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గారు, లేకపోతే అనేక మంది, గౌతమ బుద్ధుడు, నీతి నియమాలు, అందరం అన్ని వర్గాలకు అన్ని కులాలకు సమానత్వము, సోషలిజము, జస్టిసు, అదేవిధంగా ఈక్వాలిటీ, ఈ పదాలన్నీ ఉన్నాయి. ఎన్నో పుస్తకాలు చదువుతూ ఉన్నాం. కానీ ఇవన్నీ పాటించనటువంటి వ్యక్తుల చుట్టే మళ్ళీ తిరుగుతున్నాము. అందరికీ పదవులే కావాలి, అందరికీ అవార్డులే కావాలి, అందరికీ డబ్బే కావాలి, అందరూ ఎప్పుడెప్పుడు మొత్తం పెద్ద ఉన్నత స్థాయిలోకి ఎదిగిపోవాలి, కోట్ల ఆస్తులు కావాలి అని ఆవురావురు అంటున్నారు. మరి ఇది ఎట్లా, దీనికి అంతం ఎక్కడా, దీనికి ఎన్నడు మారాలి? అసలు సమాజంలో ఒక విలువలు, ఒక ధర్మము, ఒక పద్ధతి అనేది ఎట్లా ఏర్పడుతుంది? సామాన్య ప్రజల పక్షాన నిలబడే వాళ్ళు ఎవరున్నారు? కాబట్టి మరి ఇవన్నీ కూడా ఒక విచిత్రకరంగానే జరుగుతున్నాయి. అన్నీ మోసాలే, బహిరంగంగానే జరుగుతున్నాయి. టికెట్ల పంపిణీ బహిరంగంగానే ఒకటే వర్గానికి, ఒకటే కులానికి, లేకపోతే డబ్బున్న వాళ్ళకే, కోట్లాది రూపాయల డబ్బున్న వాళ్ళకే ఓపెన్గా పంపిణీ చేస్తున్నారు. దాన్ని ఎవరు తప్పుపట్టడం లేదు. ఆ విధంగా చేసే పార్టీలకు వ్యతిరేకంగా మాట్లాడటానికి సిద్ధంగా లేరు. అంటే అన్ని తెలుసు, అన్నీ తెలుసు సమాజానికి, కానీ భరిస్తున్నారు, వాళ్ళను వాళ్ళనే మళ్ళీ గెలిపిస్తున్నారు. కాబట్టి ఇది ఒక విచిత్రకరమైనటువంటి పరిస్థితి రెండు రాష్ట్రాల్లో కొనసాగుతుంది. కాబట్టి దీన్ని మా సమూలమైన మార్పులు జరగాలి, ప్రక్షాళన జరగాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ భూమిలో, ఈ నేలలో, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పుట్టి పెరిగిన ప్రతి వర్గానికి, ప్రతి కులానికి కూడా మరి ప్రాతినిధ్యం ఉండాలి, రిప్రజెంటేషన్ ఉండాలి. వాళ్ళు కూడా అసెంబ్లీలోకి వెళ్ళాలి, చట్టసభలలోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది, బ్యూరోక్రసీలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది, అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నోరులేని మూగజీవాలను, బలహీనులను చేయూతనిచ్చి వాళ్ళకు ప్రాతినిధ్యాన్ని ఇచ్చి వాళ్ళని ఏందనంటే గౌరవించాల్సినటువంటి పరిస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి దాని గురించి ఎందుకు ఆలోచించటం లేదు అనేదే ఇవాళ ప్రధానమైనటువంటి సమస్య. మాలాంటి వాళ్ళం అందరము గత అనేక సంవత్సరాలుగా మొత్తం ఆయా పార్టీలలో ఉన్నా ఉపయోగం లేదు, జెండాలు మోసినా ఉపయోగం లేదు, టికెట్లు రావు, అవి కేవలం రెండు మూడు వర్గాల పార్టీలు, కుటుంబ పార్టీలు. అందులో నుంచి బయటికి రమ్మని మేము వాళ్ళందరినీ చైతన్యం చేసి జనానికి చెప్తూ వస్తూ ఉన్నాం. ఆ పార్టీలు చేసే మోసాలను ఎండగడుతూ ఉన్నాం, ఈక్వాలిటీని బోధిస్తున్నాం, జస్టిస్ కావాలని అడుగుతూ ఉన్నాం, ప్రజలలో మార్పు తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మేము ఒకవైపు నుంచి ఆయా పార్టీలలో ఉన్న వాళ్ళని బయటికి తీసుకురావటానికి మేము ప్రయత్నం చేస్తుంటే కొన్ని సంఘాలు, కొంతమంది నాయకులు ప్రజాస్వామ్యవాద ముసుగుల పేరుతోటి బడుగు బలహీన వర్గాల ముసుగేసుకొని మళ్ళీ మేము బయట ఉన్న వాళ్ళను కాంగ్రెస్ పార్టీ చాలా మంచిది, గొప్పది, అది బడుగు బలహీన వర్గాలకు ఎంతో చేస్తుంది, మేలు చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ అని అంటేనే బీసీల పార్టీ, ఎస్సీల పార్టీ అని మళ్ళా కొంతమంది ఏంటిది అని అంటే బయట ఉన్న వాళ్ళను కాంగ్రెస్ పార్టీ లోపలికి తీసుకొని పోతున్నారు, బీఆర్ఎస్ పార్టీలోకి మళ్ళీ తీసుకెళ్తున్నారు. క్లాసులు పెట్టి, కరపత్రాలు ఇచ్చి, పుస్తకాలు రాసి ఆ పార్టీలను నమ్మితే ఉపయోగం లేదు, అవి ఎంతకాలం వాళ్ళకే పనిచేస్తాయి అని మేము బయటికి తీసుకురావటానికి మేము ప్రయత్నం చేసి వందల వేలు లక్షల మందిని బయటికి తీసుకొచ్చి ప్రయత్నం చేస్తుంటే కొంతమంది ఏమో బీఆర్ఎస్ మంచిదే, బీఆర్ఎస్నే మనకు లాభం ఉంది, కాంగ్రెస్ వల్లనే లాభం ఉంది, లేకపోతే బీజేపీ వల్లనే లాభం ఉందని కొంతమంది బయట ఉన్న వాళ్ళను మళ్ళీ లోపలికి తీసుకొని పోతున్నారు. ఆ పార్టీల మీద మంచి అభిప్రాయం కలిగేటట్టుగా మీటింగులు పెడుతున్నారు, ఆ పార్టీల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా రెండు రకాలుగా, అంటే ఒకవైపు మోసం చేస్తున్న పార్టీలను మనము మొత్తం ఏందనంటే ఎండగట్టాల్సింది పోయి మరి ఇవన్నీ కూడా ఒక విచిత్రకరమైనటువంటి పద్ధతుల్లో కొనసాగుతున్నాయి అనే దాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.